Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న జగన్ గురించి మాట్లాడే అర్హత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి లేదని నేను చెబుతున్నాను. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మినిస్టర్ పదవి కానీ ఎమ్మెల్యే పదవి కానీ అసలు వచ్చేదేనా ఈ ఒంగోలులో? ఒంగోలు నేను నాయకుడు అని ఒక రకంగా చెప్పుకుంటా ఉన్నావు. నాయకుడు ఏ రకంగా నాయకుడు అని చేస్తావు నన్ను? అసలు ఈ కుర్చీ టచ్ చేయడానికి కూడా ఆయనకు అర్హత లేదు. వాసుకి ఏ అర్హత ఉందని ఆయన నా కుర్చీ లాగేస్తాడు? నాతో పాటు జడ్పీటీసీలు అందరూ ఉన్నారు, ఎవ్వరు పోయేవాళ్ళు కూడా లేరు, నువ్వు రమ్మన్నా కూడా వచ్చేవాళ్ళు లేరు. నీకు నిన్నటి దాకా ఒంగోలులో ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి మీద కొంతమందికి అభిమానం ఉంది. ఆ అభిమానం కూడా మొన్న ఎలక్షన్ లో మన ఎలక్షన్ లో కాదు, నిన్న మీటింగ్ లో ఆయన పాడే మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో ఆ మాటలను చూసి చాలా మంది నిజంగా విసుక్కున్నారు. ఆ విధంగా నువ్వు చేసుకున్నావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడంటున్నావు. రేపు ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే, ఖచ్చితంగా అవుతాడు. ఎవరి దగ్గర లంచాలు తీసుకునే వాళ్ళు పూచేపల్లి కాదు. మా సుబ్బారెడ్డి గారు ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆయన ఏంటంటే ఒకరికి పెట్టే విధానమే గాని ఒకరి కాడ లాక్కునే అలవాటు లేదు. ఎవరి దగ్గర లంచాలు తీసుకునే అలవాటు కూడా మాకు లేదు. వాసుకి ఇంకొకసారి చెప్తున్నా, మా కుటుంబం మీలాగా అందరి దగ్గర లంచాలు తీసుకునే కుటుంబం కాదు మాది. ఆ విధంగా మాకు సుబ్బారెడ్డి గారు రాజకీయం నేర్పాడు. అదే విధంగా ఎప్పటికి ఇప్పటికి కాదు, మేము ఉన్నన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే నడుస్తాము. మాకు పదవి ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు మేము జిల్లా పరిషత్ చైర్మన్ గానే నేనుంటాను, నాతో పాటు జడ్పీటీసీలు కూడా అందరు నాయంటే ఉంటారని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మా మీద బురద చల్లొద్దని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెబుతున్నాను. మేము రాజకీయాల్లో ఉన్నా నుంచి ఆయనకి ఎందుకు అంతలా కక్ష మా మీద? నా కుర్చీ లాగుతాడంట, లాగమని వచ్చి ఆయన చేత అయితే దమ్ముంటే నా కుర్చీ తీసేయమని ఆయన్ని ఏ విధంగా తీసేస్తాడు తీసేయమని. నీ అంటే ఏ జడ్పీటీసీలు వస్తారో తీసుకో నువ్వు. నీ చేత అయితే ఒకరు ఒకరు ఇద్దరు నువ్వు లాక్కున్నా కూడా రాజీనామా చేసి నువ్వు తీసుకో చేత అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నేను చెబుతున్నాను. అదే మళ్ళీ నువ్వు జనసేన పార్టీలో చేర్చుకొని అప్పుడు మళ్ళీ జడ్పీటీసీగా గెలవండి మీ చేత అయితే. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జడ్పీటీసీ మెంబర్లని మేము కదిలించలేరు, కదిలించలేని కూడా సభాముఖం మీ అందరికీ తెలియజేస్తుంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేను చెబుతున్నాడు, ఆయన ఆస్తులు అమ్ముకొని ఆయన రాజకీయం చేశాడంట. ఎక్కడ ఆస్తులు ఆయన అమ్ముకున్నాడు? ఈయన ఆస్తులు చేస్తుంది అమ్ముకో, ఈయన అంటే అన్ని డబ్బులు రెడ్డి గారు లాక్కున్నారంట. ఆయన డబ్బులు ఈయన లాక్కోకపోతే చాలు వాసు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, నీ చైర్మన్ పదవిని తీసేస్తున్నావు అని చెబుతాడు. మరి చేతకాలైతే తీసేయడానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నా సీట్? నువ్వు నాకు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చింది. స్టేట్ లో కూడా అందరూ చాలా మందికి తెలుసు బూచేపల్లి కుటుంబం ఎటువంటిది అయింది. అదేవిధంగా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ వచ్చిన మా జెడ్పీటీసీలందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, ప్రెస్ వాళ్ళకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.